అందరికీ నమస్తే అండి. ఒక వారం రోజుల నుంచి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం జరుగుతూ వస్తుంది. మొదట డ్రోన్లు, ఆ తర్వాత క్షిపణులు, ఆ తర్వాత యుద్ధ విమానాలు, మొదట సైనిక స్థావరాలు, ఆ తర్వాత సైనికాధికారుల స్థావరాలు, ఆ తర్వాత పౌరులు, హాస్పిటల్స్, వీటిని నాశనం చేయ వరకు ఇరు దేశాలు ఒకరినొకరు విధ్వంసం చేసుకునే వరకు వచ్చారు. తాజాగా ఈ యుద్ధంలో అమెరికా కూడా ప్రత్యక్షంగా రంగంలోకి దిగింది. ఇన్నాళ్ళు కేవలం అమెరికా ఇజ్రాయెల్కు పరోక్ష సహకారం అందించింది, సైనిక సహకారం అండ్ ఆర్థిక సహకారం మాత్రమే అందిస్తూ వచ్చింది. కానీ తాజాగా నిన్న అమెరికా ఇరాన్లోని మూడు కీలకమైన అణుస్థావరాలను టార్గెట్ చేసిందనమాట. అందులో ఫోర్డో, నతాంజ్ అండ్ ఇన్సఫాన్ ఈ మూడు అణుస్థావరాల మీద కూడా దాడి చేసి మేము విజయం సాధించాము, ఇది ఒక గొప్ప సైనిక విజయం అని డొనాల్డ్ ట్రంప్ అఫీ అఫీషియల్గా ప్రకటించారు. అంటే ఓవరాల్గా అమెరికా రంగంలోకి దిగింది. మరి ఈ యుద్ధంలో రష్యా, చైనా వంటి మరో అగ్రదేశాల పాత్ర ఏమిటి? దాని ఆధారంగా మూడో ప్రపంచ యుద్ధం ఏమైనా వచ్చే అవకాశం ఉందా అనేది కూడా కొన్ని అనుమానాలు వస్తున్నాయి అన్నమాట. సో మొదటి నుంచి అమెరికా ఇజ్రాయిల్ భద్రత కట్టుబడి ఉంది. ఇరాన్ అణు సామర్థ్యాలను తగ్గించడానికి అమెరికా ప్రయత్నిస్తూ వస్తోంది. దానిలో భాగంగా నిన్న ప్రత్యక్ష దాడుల్లోకి దిగింది. అలాగే అలాగే అమెరికా ప్రత్యక్షంగా కూడా సైనిక దాడుల్లో పాల్గొనడం ఈ సంఘర్షణలో కీలకమైన మలుపు అని చెప్పుకోవచ్చు. ఇన్నాళ్ళు లేదు, వాళ్ళు ప్రత్యక్షంగా ఇప్పుడు సైనిక దాడుల్లో పాల్గొన్నారు. ఇరాన్ అణుకేంద్రాన్ని నాశనం చేసే శక్తి అమెరికా సహాయం లేకుండా ఇజ్రాయెల్కు లేదు. కాబట్టి అమెరికా రంగంలోకి దిగడంతో ఇరాన్ పూర్తిగా అణు సామర్థ్యం మొత్తం నాశనం చేసేలాగా, అణుశక్తి లేకుండా చేసేలాగా, ఫ్యూచర్లో కూడా వాళ్ళు అణ్వాయుధాలు తయారు చేసుకోకుండా కంట్రోల్ చేసేస్తున్నారనమాట. అమెరికా ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు కొనసాగిస్తుంది మరియు మరియు ఇరాన్ అణుసా అణు కార్యక్రమాన్ని కూడా నిలిపివేయాలని డిమాండ్ చేస్తుంది. ఇరాన్ మాత్రం బేషరతుగా లొంగిపోవాలి అని డొనాల్డ్ ట్రంప్ పదే పదే చెప్తున్నారు. కానీ దానికి ఇరాన్ ఒప్పుకోవట్లేదు అనమాట. సో ఒకవైపు ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తున్నప్పటికీ మధ్యప్రాచ్యంలో యుద్ధం మరింత విస్తరించకుండా చూసేందుకు కూడా అమెరికా ప్రయత్నిస్తుంది. అయితే ఇరాన్పై ప్రత్యక్ష దాడులు ఈ ఆందోళనకు విరుద్ధంగా ఉన్నాయి. ఒకవైపు ఏమో మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పెరగకూడదు, యుద్ధం పెరగకూడదని అమెరికా ప్రయత్నిస్తూనే ఇరాన్ ఎలాగో కంట్రోల్లోకి వచ్చింది కదా, ఈ టైంలో ఇరాన్ మీద మరింత అటాక్ చేస్తే మరింత వాళ్ళు ఫ్యూచర్లో ఎప్పుడు కూడా కోలుకోలేరు, ఎప్పటికీ అణ్వాయుధాలు తయారు చేసుకోలేరు కదా అనేటట్టు అమెరికా ప్రవర్తిస్తుంది. అందుకే జీ సెవెన్ సదస్సు జరుగుతున్నప్పుడు కూడా డొనాల్డ్ ట్రంప్ అర్ధంతరంగా రెండో రోజే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన ప్రతిరోజు కూడా ఏదో ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇస్తూనే ఉన్నారు. ఇలా యుద్ధంలో అమెరికా పాత్ర ఇలా ఉంది. ఇక దీనిలో చైనా పాత్ర ఏంటంటే, చైనా ఇరాన్తో కొన్ని ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అవి గట్టిగానే ఉన్నాయి. ముఖ్యంగా చమురు దిగుమతుల విషయంలో, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ విషయంలో వీళ్ళిద్దరికీ ఫ్రెండ్షిప్ ఉంది.
చైనా ఇరాన్కు ఆర్థికంగా మద్దతిస్తోంది, పాశ్చాత్య ఆంక్షలను ధిక్కరిస్తూ ముడి చమురు కొనుగోలు చేస్తోంది, ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తోంది. అలాగే రహస్యంగా సైనిక సహాయం కూడా చైనా అమె ఇరాన్కు ఇస్తోంది అని కూడా అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. కొన్ని అనుమానాలు, ప్రస్తుత యుద్ధంలో చైనా రహస్యంగా ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేస్తోందని, సైనిక సహకారం అందిస్తోందని అంతర్జాతీయ నివేదికలు కొన్ని చెబుతున్నాయి. బోయింగ్ సెవెన్ ఫార్టీ సెవెన్ విమానాల్లో ఆయుధాలు తరలిస్తున్నట్టు సమాచారం అని కొన్ని ఇంటర్నేషనల్ మీడియాలో అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. అలాగే చైనా మధ్యప్రాచ్యంలో తగిన ఆర్థిక ప్రయోజనాలు కాపాడుకోవాలని కోరుకుంటోంది. అందువల్ల ప్రత్యక్ష సైనిక జోక్యం ద్వారా అమెరికా లేదా ఇతర గల్ఫ్ దేశాలతో సంబంధాలను దెబ్బతీయడానికి చైనా ఏమీ ఇష్టపడదు. ఇప్పుడు ఇరాన్కు నేరుగా సైనికులను పంపితే, ఆర్మీని పంపితే అమెరికా ఒప్పుకోదు. కాబట్టి ఆ దేశాలతో శత్రుత్వం పెట్టుకోవడానికి చైనా చూడట్లేదు. సో ఇరాన్కి సహకరిస్తోంది, కానీ లిమిట్లోనే వెళ్తోంది. ఆయుధాలు సరఫరా చేయడం, ఆర్థిక సహకారం చేయడం వరకు చేస్తోంది అంటున్నారు. సో దీనిలో రష్యా పాత్ర ఏంటంటే, రష్యా కూడా ఇరాన్తో వ్యూహాత్మక ఫ్రెండ్షిప్ ఉంది. ప్రత్యేకించి పశ్చిమ దేశాల ఆధిపత్యాన్ని తగ్గించే విషయంలో ఉంది. అయితే ఇజ్రాయెల్తో కూడా రష్యా కొన్ని సంబంధాలు ఉన్నాయన్నమాట. రష్యా ఇరాన్ అణు కార్యక్రమాన్ని శాంతియుత ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే హక్కును సమర్థిస్తోంది. అంటే ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేసుకోవాలి, వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉండాలి, అది శాంతి కోసమే అని రష్యా మొదటి నుంచి వాళ్ళని సపోర్ట్ చేస్తోంది. ఇరాన్ స్వీయ రక్షణ హక్కును రష్యా పదే పదే అంతర్జాతీయ వేదికల మీద ప్రస్తావిస్తోంది. అలాగే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో అమెరికా ప్రత్యక్ష సైనిక జోక్యాన్ని రష్యా మొదటి నుంచి వ్యతిరేకిస్తూ అమెరికాకు డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తోంది. మీరు డైరెక్ట్గా యుద్ధంలో పాల్గొనవద్దు, మీరు పాల్గొంటే మేము కూడా యుద్ధంలో పాల్గొంటాం అనేటట్టు హెచ్చరిస్తుందన్నమాట. అలాగే రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య శాంతి నెలకొల్పేందుకు చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. వీళ్ళేమో ఉక్రెయిన్తో యుద్ధం చేస్తున్నారు, మరోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య శాంతి ఒప్పందాల కోసం అమెరికా రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రయత్నిస్తున్నాడంట. సో అణు కేంద్రాల రక్షణ, ఆ రష్యా ఇరాన్లోని కొన్ని అణు ప్లాంట్లలో రష్యన్ ఇంధనాన్ని ఉపయోగిస్తోంది. అది కీలకమైన పాయింట్. ఉదాహరణకి ముషహర్ న్యూక్లియర్ ప్లాంట్లో రష్యా ఇంధనాన్ని ఉపయోగిస్తున్నారనమాట. కాబట్టి వాటిపై దాడులకు రష్యా అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అర్థమైంది కదా? అంటే ఒకవైపు చైనా ఇరాన్తో కొన్ని లావాదేవీలు కలిగి ఉంది, రష్యా కూడా ఇరాన్తో కొన్ని లావాదేవీలు కలిగి ఉంది. అమెరికా ఏమో ఇరాన్లో అణుస్థావరాలు పెంచకుండా, అణు కార్యక్రమాలు లేకుండా కంట్రోల్ చేయాలని చూస్తుంది. సో ఇక్కడ ఈ మూడు మనకు ప్రపంచ దేశాలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది అమెరికా, చైనా, రష్యా, ఆ తర్వాత ఇండియా, ఆ తర్వాత యూరోపియన్ కంట్రీస్, ఇవన్నీ కదా. సో ప్ర ప్రపంచంలో ప్రముఖ మూడు దేశాల పాత్ర ఇలా ఉంది. అయితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది. సో ఇందులో నాటో తలదూరుస్తుంది, ఇతర దేశాలు అండ్ యూరోపియన్ కంట్రీస్ కూడా తలదూరుస్తాయి, ఏషియన్ ఇతర కంట్రీస్ తలదూరుస్తాయి, ఉత్తర కొరియా కూడా ఇరాన్కు సపోర్ట్గా వస్తుంది. ఇవన్నీ రకరకాల వార్తలు వస్తున్నాయి. కానీ సో మూడో ప్రపంచ యుద్ధం వస్తుంది అనడానికి అమెరికా ప్రస్తుతానికి నేరుగా రంగంలోకి దిగింది. ఒకవేళ చైనా కానీ రష్యా కానీ ఇరాన్కి మద్దతుగా రంగంలోకి దిగితే అప్పుడు మూడో ప్రపంచ యుద్ధం వైపు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కానీ దాదాపుగా ninety nine point nine nine percent అంతవరకు వెళ్ళే అవకాశాలు ఉండవు. దీన్ని ఎక్కడో దగ్గర ఆపాలనే చూస్తారనమాట. ఆపే ఛాన్సులు ఉన్నాయి. Thank you.